దేవుడు కూడా మన బుద్ధిని గమనించి ఏమని వాగ్దానం చేశాడంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును. మనకున్న ఆలోచన దేవునికి ముందే తెలుసు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మనము ఖచ్చితంగా అడిగేటోళ్ళమని దేవునికి తెలుసు కాబట్టి మీరు అడగండి అయ్యా, నేను ఇస్తాను అని చెప్పాడనమాట. అయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి మాట, మీరు అడిగే వాటన్నిటికంటే, మీరు ఏదైతే అడుగుతున్నారో వాటన్నిటికంటే, అదేవిధంగా మీరు ఏదైతే ఊ- ఊహిస్తూ ఉన్నారో, ఇది కావాలి, నా పిల్లలు ఇది కావాలి, నేను ఇట్లుండాలి, నా పొలం ఇట్లుండాలి, ఆ నా ఆరోగ్యం ఇట్లుండాలి, నా వాహనం ఇట్లుండాలి, నా జీవితం ఇంత రంగురంగులుగా ఉండాలి అని చెప్పి ఏదైతే ఊహల్లో మనం ఉన్నామో, ఏదైతే అడుగుతున్నామో వాటన్నిటికంటే కూడా దేవుడు అత్యధికమైనటువంటి వాటితో నింపునుగాక.
ఆమేన్.
అందుకని మనం ఇక్కడ చూస్తున్నటువంటి మాటలు ఏముంది ఏముందంటే అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు అట ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.